కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలన్నారు ఎమ్మెల్సీ కవిత. అక్రమాలను ప్రశ్నిస్తున్న వారిని వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో పర్యటించిన కవిత స్థానిక నవదుర్గ ఆలయ వార్షికోత్సవ వేడుకల్లో స్థానిక మహిళలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని నవదుర్గ ఆలయ రెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా స్థానిక మహిళలు అమ్మవారికి కుంకుమ పూజలు చేయగా ఎమ్మెల్సీ కవిత ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కవిత మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అరవై శాతం మంది రైతులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చిందని, మిగతా వారికి ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించారు. ప్రభుత్వ అక్రమాలను ప్రశ్నిస్తున్న కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను నోటీసుల పేరుతో వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. మొన్ననే కాళేశ్వరం మిషన్ పేరుతో కేసీఆర్ను విచారించారని, నేడు కేటీఆర్ను ఏసీబీ విచారిస్తోందని చెప్పారు. కేటీఆర్ విచారణ సందర్భంగా ఈ ప్రభుత్వం తెలంగాణ భవన్కు తాళం వేయడం దుర్మార్గమన్నారు. తమ పార్టీ లోపాలను సవరించుకుంటామని, తమ మీదకు ఎవరైనా దాడికి వస్తే కలిసికట్టుగా ఎదుర్కొంటామని స్పష్టం చేశారు.
ఇవాళ జగిత్యాల పట్టణంలో మరి ఎన్నో రోజులుగా నవదుర్గా సేవా సమితి అని చాలా పెద్ద కార్యక్రమం వారంతా ఏర్పాటు చేసుకొని అమ్మవారి వార్షికోత్సవం అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మరి పదహారో తారీఖు నాడు ఇవాళ అమ్మవారి దయ వల్ల జగిత్యాల ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బీఆర్ఎస్ హయాంలో ఎప్పుడైనా కూడా ఆధ్యాత్మికతకు ప్రాధాన్యతనిస్తూ అన్ని రకాల కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేసినాం. అందులో భాగంగా మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అయినటువంటి దామోదర్ రావు గారు తొంభై లక్షల రూపాయలు నవదుర్గ సేవా సమితికి విరాళంగా మన ఎంపీ లాడ్స్ నుంచి ఇవ్వడం జరిగింది. అట్లానే మా తొలి చైర్మన్ గారు దాబా వసంత గారు కూడా వారి ఫండ్స్ నుంచి వారు ఉన్నప్పుడు ఒక పది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ సేవా సమితికి మద్దతుగా నిలబడాలని మేమందరం కూడా ఇవాళ వార్షికోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. మరి ఇదంతా సందర్భం ఒకటి జరుగుతూ ఉంటే రాష్ట్రంలో ఇవాళ మరి రైతన్నలంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు మాకు రైతు భరోసా వస్తుందని ఎదురు చూస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కేవలం ఒకే ఒక్కసారి రైతు భరోసా ఇచ్చిండ్రు తప్పితే ఇంకా ఎప్పుడు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. నిన్నగాక మొన్న ఒకసారి ఇస్తున్నామని మాట ఇచ్చిండ్రు, కానీ కేవలం ఒక అరవై శాతం మందికి, అంటే మూడు ఎకరాల వరకు మాత్రమే ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది.